జై దుర్గామాతకి జై. ఇది మనకి ఈ ఆలయం మహిమాన్విత శ్రీ దుర్గాదేవి అమ్మవారి దేవస్థానం. దుర్గాదేవి అంటేనే ఒక శక్తి. మనం ఈరోజు దుర్గామాత అమ్మవారికి వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఇది 15 నుండి 16వ వార్షికోత్సవం. ఈ సందర్భంగా మనకు వచ్చేసరికి రేపు గురువారం రోజు ఉదయం పూట గణపతి పూజ, పుణ్యవచనం, నవగ్రహ మండపారాధన, కలశ స్థాపన. తర్వాత 9 గంటలకు దుర్గా అమ్మవారికి పంచామృత అభిషేకాలు. ఆ తర్వాత హారతి, తీర్థప్రసాద వినియోగం, అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకురావటం అదొక కార్యక్రమం ఉంటుంది. తర్వాత 7:30కి అష్టోత్తర పూజ సాయంత్రం పూట, 8 గంటలకు కుంకుమార్చన, 8:30కి తీర్థప్రసాద వినియోగం. శుక్రవారము నవగ్రహ సహిత దుర్గా హోమం, పూర్ణాహుతి. అదే అట్లాగే శనివారం రోజు నగర ఉదయం పూట అన్నదాన కార్యక్రమం అమ్మవారికి ఇక్కడ అన్ని శుక్రవారం రోజు సాయంత్రం పూట అమ్మవారికి ఊరేగింపు, కోలాటంతో ఊరేగింపు ఉంటుంది. దీంట్లో పాల్గొనటం చాలా విశేషం. మనం అందరం కూడా కలిసి 108 మందిని లలితా సహస్రనామం చదువుతున్నాం. దుర్గాదేవి అంటే మనకి ఈ కలియుగానికే ఒక శక్తి, ఆ కలియుగానికే కాదు, ఏ యుగంలో అయినా సరే ఒక శక్తి అన్నమాట. ఆ దుర్గాదేవి ఉత్సవాల్లో మనం ఇలా పాల్గొనటం మనం చాలా ఆనందంగా అమ్మవారి ఆశీస్సులతోటి మనందరం పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. ఈ ఉత్సవాలు ఇలాగే రంగరంగ వైభవంగా జరగాలని కోరుకుంటూ జై దుర్గామాతకి జై.
శ్రీమాత్రే నమః.
నేనైతే అమ్మవారిని పాట రూపంలోనే వర్ణిస్తానండి. నాకైతే మాటలతో చెప్పడం చేత కాదు. ఆ తల్లిని ఎప్పుడు ఒడిలో ఉంచుకొని ఆమెని వర్ణించుకుంటూ ఉండటమే నాకు చేత. ఈ దుర్గామాత కార్యక్రమం నాకెంతో ఆనందంగా ఉంది. నీ లీలలు అద్భుతమమ్మ, నీ మహిమలు ఆనందమమ్మ, నీ కన్నా దిక్కెవరమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, లోకమే నీ సేవ చేసి తరించునమ్మా, సర్వము నీ నుంచి వచ్చే ప్రసాదమమ్మా, జననీ చోటానికర దేవి నమామి, జననీ చోటానికర దేవి నమామి. అమ్మరో సిరివదిరి ఆరాధ్యమూర్తి, తల్లిరో సౌజన్య దీప్తి కైవల్య దీప్తి, జననీ చోటానికర దేవి నమామి, జననీ చోటానికర దేవి నమామి. దుర్గా భవానీకి జై, అమ్మలగన్న అమ్మకు జై, ముగురమ్మల మూలపుటమ్మకు జై.
చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు దుర్గాదేవి గుడి 16వ వార్షికోత్సవం సందర్భంగా 108 మంది మహిళలతో శ్రీ లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది. ఈ దుర్గాదేవి గుడి ఇక్కడ ఉందని చాలా మందికి తెలీదు. ఈ విధంగా అయినా మా అందరికి తెలిసింది. అంతేకాకుండా ఒక్కొక్కరు పారాయణం చేసేదానికన్నా సామూహికంగా పారాయణం చేసేదానికి చాలా శక్తి ఉంటుంది. అదేవిధంగా ఏ దుష్ట శక్తులు కూడా ఉండకుండా ఈ పారాయణం సామూహికంగా చేసే పారాయణం చాలా శక్తిని ఇస్తుంది. ఈ విధంగా కూడా మనం దేశాన్ని కాపాడుకోవచ్చు. దుర్గాదేవి మహాశక్తి, త్రిమూర్తులు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి కలిసిన శక్తి. ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ వారందరికీ అందరికీ ధన్యవాదములు. ఈ విధంగా సామూహికంగా పూజ చేయడం వల్ల చాలా మంచిది. అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ధన్యవాదములు.
జై దుర్గామాతకి జై. ఈరోజు మనం ఈ దుర్గామాత వార్షికోత్సవం 15 నుండి 16 వార్షికోత్సవం జరుపుతున్నారు. ఈ వార్షికోత్సవంలో భాగంగా మనం లలితా సహస్రనామం 108 మందితోటి ఇక్కడ పాల్గొన్నాం. 108 మంది లలితా సహస్రనామం పాల్గొన్నాము. ఈ పాల్గొనటం చాలా విశేషంగా అందరి అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ, అమ్మవారి దుర్గామాత అంటే ఒక శక్తి. ఏ యుగంలో అయినా సరే అమ్మవారి శక్తి అంటే అది ఇంకా చెప్పలేమన్నమాట. ఆ దుర్గామాత ఆ దుర్గామాత ఆలయం లలితా సహస్రనామం చదవటము ఒక విశేషంగా అందరూ అమ్మవారి ఆశీస్సులతో పాల్గొనటము. రేపు ఉదయం అమ్మవారి కుంకుమార్చన, ఆ విష్ణుగుండి నగర్లో అమ్మవారి కుంకుమార్చన ప్లస్ మళ్ళీ ఊరు సాయంత్రం పూట వచ్చేసరికి శుక్రవారం సాయంత్రం ఊరేగింపు, కోలాటంతో ఊరేగింపు అన్ని రకాలుగా ఉంటాయి. ఈ 3 రోజులు కూడా భక్తులు అందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలి. జై దుర్గామాతకి జై.
శ్రీమాత్రే నమః. విష్ణుకుండి నగర్లో వెంచేసి ఉన్న కనకదుర్గమ్మ మహిమాన్విత శ్రీ దుర్గాభవాని అమ్మవారి గుడి వార్షికోత్సవం ఈరోజు గురువారం, బుధ గురు శుక్రవారాల్లో అత్యంత వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. అందరూ వెంచేసి మొదటి రోజు ఈరోజు లలితాపారాయణం 108 మహిళలతో అత్యంత వైభవంగా జరిగింది కన్నుల పండగగా. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. రేపటి కార్యక్రమాలు, రేపు అభిషేకాలు ఉన్నవి, కుంకుమార్చన అభిషేకాలు ఉన్నవి. ఎల్లుండి శుక్రవారము అన్నదానం, భారీ అన్నదానం ఉన్నది. సాయంత్రం అమ్మవారి ఊరేగింపు కోలాటంతో సహా అందరూ ఇచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. జై దుర్గా భవాని, ఆదిపరాశక్తి అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలి.
అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వినుకొండలోని విష్ణుకుండి నగర్లో వేంచేసి ఉన్న శ్రీ దుర్గాదేవి గారి 16వ వార్షికోత్సవ సందర్భంగా మహిళా మనులందరం కలిసి సామూహికంగా లలితా సహస్రనామం పారాయణ చేయాలని ఈ దుర్గాదేవి ఆలయానికి వచ్చాము. ఈ దుర్గాదేవి చాలా మహిమాన్వితమైన అమ్మవారు. దుర్గ అంటేనే స్త్రీ శక్తి. అందుకని అందరం ఆడవాళ్ళందరం కలిసి సామూహికంగా లలితా సహస్రనామం పారాయణ చేసి అమ్మవారి కృపా కటాక్షాలు మా అందరి మీద ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వినుకొండ పట్టణం విష్ణుకొండి నగర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహిమాన్విత కనకదుర్గ అమ్మవారి దేవస్థానం నందు 16వ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. ఈ రోజు బుధవారము 108 మంది మహిళలచే లలితా సహస్రనామ పారాయణం అత్యంత వైభవంగా జరపబడింది. గురువారము శుక్రవారము విశేష పూజలు హోమాలు, శుక్రవారం మధ్యాహ్నం భారీ అన్నదానం జరుగుతున్నది. కావున భక్తులెల్లరూ తమ చేతైనంత వరకు సహాయ సహకారాలు అందించి మన అమ్మవారిని అందరూ కలిసి చేసుకొని మన అమ్మవారు వార్షిక బ్రహ్మోత్సవాలు విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. ఇది మన అందరి గుడి, మన అందరం కలిసి చేసుకోవాలి. ప్రతి శుక్రవారము జరుగు అన్నదానం నందు ప్రతి ఒక్కళ్ళు తమ శక్తి కొలది సహాయం అందించి ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మన కనకదుర్గమ్మ తల్లి ఎంతో మహిమగల్ల తల్లి, మనందరికీ ఆమె ఎంతో చేసింది. ముగ్గురమ్మల మూల కుటుంబ కనకదుర్గమ్మ. మనం అందరం ఆమె చేసిన దానికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఏదో మన చేతైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి ధర్మకర్త అయిన తోట వెంకటేశ్వర్లు, ధర్మపత్ని రమాదేవి గారికి సహాయ సహకారాలు అందరూ కలిసి అందించవలసిందిగా కోరుకుంటున్నాము. జై దుర్గ.
శ్రీ కనకదుర్గ అమ్మవారికి జై. ఈరోజు లలితా పారాయణం చేయటం జరిగింది. అసలు ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు అందరూ, పనులు చేసుకొని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క మహిళ వచ్చారు. కానీ మన విష్ణుకుండి నగర్లో ఎవ్వరూ రాలా. దయచేసి మన విష్ణుకుండి నగర్లో అమ్మవారు ఏం చేసి ఇప్పుడు 15 సంవత్సరాలై 16వ సంవత్సరం వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. ఎక్కడి నుంచో వచ్చి ఇంత భక్తి శ్రద్ధలతో ఉన్నారు, మన వాళ్ళు ఎందుకు రావట్లేదు, అమ్మవారు ఇంకా కరుణించలేదా? ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్మవారి దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి శుక్రవారం అన్నదానం జరుగుతుంది. కానీ ఒక వారం ఇస్తున్నారు దాతలు, వాళ్ళకి తోచినంత ఇస్తున్నారు. ప్రతి వారం ఇవ్వట్లేదు. కాబట్టి మీకు చేతనైన సాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఉన్నా లేకపోయినా వాళ్ళు ప్రతి వారము వాళ్ళు చేతి డబ్బులు వేసుకొని వాళ్ళ తిప్పలు వాళ్ళు పడి భోజనం పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీకు చేతనైన సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని, జై.
ఓకే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 16వ వార్షికోత్సవం సందర్భంగా మన విష్ణు నగరం నందు వేంచేసిన శ్రీ మహిమాన్విత కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో మొదటి రోజు అనుకోకుండా అమ్మవారి ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. 108 మంది స్త్రీమూర్తులచే లలితా సహస్రనామ పారాయణం జరిగింది. అదేవిధంగా రేపు 5వ తారీఖు ఉదయం అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో అభిషేక కార్యక్రమం, మరి గంట తర్వాత కుంకుమార్చన కార్యక్రమం, అదేవిధంగా సాయంత్రం అమ్మవారికి పుట్టింటి తరపున సారె సమర్పణ. ఈ సారె సమర్పణ అనేది ఎవరైనా అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారిని తన ఇంటి ఆడపిల్లగా భావించి ఎవరైనా ఈ పసుపు కుంకుమ అనేది సమర్పించవచ్చు. మరి 6వ తారీఖు ఉదయం అమ్మవారికి విశేషంగా నవగ్రహ సహిత దుర్గా హోమం, 12 గంటలకు విశేషమైన భారీ అన్నదానం, సాయంత్రం కోలాటంతో కూడిన అమ్మవారి నగర ఉత్సవం, అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కావున భక్తులందరూ గమనించి ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ భక్తుల సహాయ సహకారాలతో నిర్వహించబడుతున్నాయి. కావున భక్తులు తమకు తోచిన విధంగా సహకరించి, రూపేణ వస్తు రూపేణ సహకరించి ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు తోట వెంకటేశ్వర్లు గారు, పత్ని రమాదేవి గారు, వారి కుటుంబ సభ్యులు.